హాయ్ అండి అందరికీ. ఇవాళ వీడియోలో మనం అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన కొబ్బరిపాల క్షీరాన్నం ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం ఒక చిన్న గ్లాస్ రైస్ తీసుకుని ఒక రెండు మూడు సార్లు డస్ట్ పోయేట్టుగా శుభ్రంగా కడిగేసుకుని పక్కన పెట్టేద్దాం. ఒక గ్లాస్ రైస్కి ఒక పెద్ద కొబ్బరి చిప్ప అయితే పడుతుంది. ఇది శుభ్రంగా తురిమేసుకుని ఒక మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో వేసేసుకుని ఒక హాఫ్ లీటర్ అయితే వాటర్ పడతాయండి దీనికి. ఒక హాఫ్ లీటర్ వాటర్ తీసుకుని ఈ తురిమి పెట్టుకున్న కొబ్బరిలో కొంచెం కొంచెం పోసుకుంటూ మిక్సీ పట్టేసుకుంటే మనకి ఈ విధంగా మిశ్రమం అయితే తయారైపోతుంది. దీన్ని ఒక స్ట్రైనర్ తీసుకుని స్ట్రైనర్లో వేసుకుని కొబ్బరి పాలు తీసేసుకుంటే మనకి కొబ్బరి పాలు అయితే వచ్చేసి తయారైపోతాయి. ఇదే ప్రాసెస్తో మనకు హాఫ్ లీటర్ వాటర్ అయ్యేదాకా టూ త్రీ టైమ్స్ అయితే మిక్సీ పట్టేసుకోవాలండి. మనకు ఆ కొబ్బరిలో పిప్పు ఒకటే ఉండాలి, మొత్తం స్ట్రెయిన్ చేసేసుకోవాలి. మనకి ఈ విధంగా అయితే కొబ్బరి పాలు తయారైపోతాయి. పక్కన పెట్టేద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని మందపాటి గిన్నె పెట్టుకుని మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో టూ గ్లాస్ వాటర్ పోసేసుకుని ఇవి కొంచెం మరిగాక మనం కడిగి పెట్టుకున్న రైస్ని అయితే ఇందులో వేసేసుకుని చక్కగా కలుపుకుంటూ ఉడికిచ్చేసుకుందాము. ఇది అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ప్రసాదం అండి. ప్రతి శుక్రవారం కూడా మనం ఇది చేసుకుంటే అమ్మవారికి మనకి లక్ష్మీ కటాక్షం చక్కగా లభిస్తుంది. ఈ విధంగా ఉడికాక నార్మల్ మిల్క్ తీసుకోండి. ఒక ఫోర్ గ్లాస్ మిల్క్, ఆవు పాలు కానీ గేదె పాలు కానీ ఫోర్ గ్లాస్ మిల్క్ వేసేసుకుని కొంచెం దగ్గర పడేదాకా ఈ మిశ్రమం ఇదంతా కూడా కలుపుకుంటూ చక్కగా అడుగంటకుండా ఉడికిచ్చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. మిశ్రమాన్ని అడుగంటకూడదు. ఫోర్ గ్లాస్ పోసేసుకుని ఈ విధంగా కలిపేసుకుని ఇలా పొంగొచ్చాక మనమైతే మనం తీసి పెట్టుకున్న కొబ్బరి పాలను అయితే ఇందులో పోసేసుకుందాం. రైస్ బాగా ఉడికాక తీసి పెట్టుకున్న కొబ్బరి పాలని పోసేసుకుని ఇలా చేసుకుంటే మంచి రుచి ఉంటుందండి పరవాన్నం. మనకి గట్టి పడదు కూడా. చల్లారినాను కలిపేసుకుని ఒకసారి రెండు పొంగులు వచ్చేదాకా ఉడికిచ్చేసుకుని ఒక టూ స్పూ టూ స్పూన్స్ నెయ్యి వేసేసుకోవాలి, మంచి నెయ్యి. మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో బెల్లం వేసుకోండి. బెల్లం వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేయండి ఇమీడియట్గా. వేడివేడిగా వేస్తే మనకు విరిగినట్టు అవుతుంది. ఎప్పుడు కూడా పరవన్నంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని బెల్లం వేసుకోవాలి.
బెల్లం వేశాక ఉడికించకూడదు, ఆ వేడికి మనకి బెల్లం మెల్ట్ అయిపోయి కరిగిపోతుంది. చక్కగా ఇలా కలిపేసుకుని ఒక టూ స్పూన్స్ నెయ్యి వేడి చేసుకుని కాజు, బాదం, కిస్మిస్, కొంచెం ఎలాచీ, రెండు ఎలాచీ దంచి అది కూడా వేసేసుకుంటే మనకి చక్కటి కొబ్బరి క్షీరాన్నం అయితే తయారైపోతుందండి.